హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అధికారులు మీ ఇంటికి రాబోతున్నారు. ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు P4 survey అనేది రేపు నిర్వహించబోతున్నారు. ఎవరైతే సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్సు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ మీ ఇళ్లకు రాబోతున్నారు. వీరు చేసే సర్వే ఏంటంటే మీకు ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా అనేది వాళ్ళు చెక్ చేస్తారు. అలాగే ఇంట్లో ఎవరైనా చదువుకున్న వారు ఉన్నారా, ఖాళీగా ఉంటున్న వారు ఉన్నారా, ఏదైనా స్కిల్ ఉన్నవారు ఉన్నారా అనేది కనుక్కోవడం జరుగుతుంది. దీనివల్ల ఎటువంటి పథకాలు తీసేరు. మీకు ఏసీ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, వాషింగ్ మిషన్ ఉన్నా, ఏమున్నా కానీ ప్రభుత్వ పథకాలు తీసేయడానికి కాదు, అసలు మీరు ఆర్థికంగా ఎంత స్థితిలో ఉన్నారని తెలుసుకోవడానికి ఇక P4 survey అన్నమాట. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని అర్థం. సర్వే చేయడానికి వీళ్ళందరూ అంటే సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ, ఆశా వర్కర్లు అనమాట. సో వీళ్ళందరూ వచ్చి మన స్థితి అనేది ఎలా ఉందో తెలుసుకుంటారు. మనం చదువుకున్నా కూడా ఉద్యోగం లేదు, స్కిల్ లేదు, కనీసం ఫ్రిడ్జ్ లేదు, అలా చాలామందికి ఉండవు కదా. ఎవరైతే బిలో ప్రావర్టీలో ఉన్నారో సో వాళ్ళందరూ లెక్కలు రాసుకొని అధికారులకు సమర్పించడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, ఎవరైనా సిటీలో బాగా సంపాదిస్తున్న వాళ్ళు అంటే వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్, బిజినెస్ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా ఈ పేదవారికి నేర్పిస్తారన్నమాట. సో ప్రభుత్వం పేదవారిని ధనవంతులుగా ఒకటి చెయ్యాలని వాళ్ళకున్న స్కిల్స్ని వీరికి కూడా నేర్పిస్తే ఆర్థికంగా వీళ్ళు కూడా పైకి వస్తారని ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో మనకు దీని గురించి సచివాలయ సిబ్బందికి ఒక యాప్ కూడా ఇచ్చారు. ఆ యొక్క యాప్లో మన రేషన్ కార్డ్ డీటెయిల్స్ కొట్టగానే మన ఇంట్లో వాళ్ళ పేరు వస్తాయి. అందులో ఎవరు ఎక్కడ వరకు చదువుకున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా అందులో తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు మనం ఆన్సర్ చెప్పినట్లయితే సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత P4 పథకంలో మనల్ని అర్హులుగా చేయడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నవారు ఉంటారో వాళ్ళు అభివృద్ధిలో తీసుకురావడానికి వారు మనల్ని పెట్టుబడి పెట్టడం కానీ ఇలాంటివి చేస్తారు. ప్రభుత్వం అయితే ఎటువంటి పెట్టుబడి పెట్టదు. గొప్ప వారిని, ఇలాంటి బిలో ప్రావర్టీలో ఉన్న వారిని ఏకం చేయడానికి P4 survey అనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.